మిత్రమా, అందరూ ఒకేలా ఉండరు. ఎవరికి వారి ప్రత్యేకం. రంగులో రూపులో తేడా ఉన్నట్లే భిన్నమైన మనస్తత్వాలు కలిగి ఉంటారు. నొక్కితే పేలిపోయే తుపాకీ గుండెలా ఉంటారొకరు, నిదానంగా ఉంటారొకరు. ఒకరు ప్రతి విషయంలో ఏదో ఒక వంక పెడుతూనే ఉంటారు. ఒకరు అంటీ ముట్టినట్లుగా ఉంటారు. ఒకరు శాంతంగా ఉంటారు. ఒకరు మనకెందుకులే అన్నట్లుగా ఉంటారు. మరొకరు దేనికి కూడా తొనక్కుండా బెనక్కుండా నిండుకుండలా ఉంటారు. ఈ స్వభావాలు బయట మనుషులకే కాదు మిత్రమా, మన కుటుంబంలో ఉన్నవారికి కూడా ఉంటాయి. అందుకే కాస్త జాగ్రత్త. తప్పు జరిగిన తర్వాత చంపేయండి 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 అని అంటున్నారు. కానీ అసలు ఆ తప్పు జరగకుండా సమాజంలో ప్రతి ఒక్కరూ కూడా తమ తమ బాధ్యతను తాము నిర్వర్తిస్తున్నారా? అసలు స్వీకరిస్తున్నారా? పక్కవారు ఏమైపోతే నాకెందుకు, ఎదుటోడు ఏం చేస్తే నాకెందుకని ప్రతి ఒక్కరూ స్వార్థంతో ఆలోచిస్తున్నారే తప్ప రేపు నీ వద్దకు వచ్చినప్పుడు కూడా నీకు చెయ్యందించడానికి ఎవరు వస్తారు? ఒక్కసారి ఆలోచించు మిత్రమా. తప్పు జరిగిన తర్వాత శిక్షలు వేసుకోవడం కాదు, అసలు తప్పే జరగకుండా చూసుకునేంత మార్పు ఎందుకు తేలేకపోతున్నారు? ప్రతి ఒక్కరూ మంచి మార్గాన కలిసికట్టుగా సానుకూల ప్రభావాన్ని ప్రతి ఒక్కరి మనసులో పిల్లలపై, విద్యార్థులపై, తల్లిదండ్రులపై, గురువులు, సమాజం అంటే సమాజంలో బాధ్యత గల ప్రతి పౌరులు కూడా చూసుకున్నప్పుడు ఎందుకు తప్పు జరుగుతుంది? కాస్త ఆలోచించు. వీళ్ళు మాత్రమే మంచివాళ్ళు, మిగిలిన వాళ్ళు అవకాశవాదులని ఎవ్వరికి కూడా ట్యాగ్ వేసేకండి మిత్రమా. అవకాశం అవసరం రానంత వరకు అందరూ ఉత్తములే. ఎవరికి వారు ముఖానికి ముసుగు వేసుకుని మాట్లాడేవారే. పైకి పలికేది ఒకటి, అంతర్గత సంభాషణ మరొకటి. ఉన్నది ఉన్నట్లు మాట్లాడితే చెంత ఏ ఒక్కరు కూడా ఉండరు. సో అవసరాలప్పుడే మనం గుర్తుకు వస్తున్నామని అనుకోకండి. ప్రస్తుత పరిస్థితిలో అవసరాలే మనుషుల మధ్య ఉన్న దూరాన్ని కలిపే దారంలాగా కనిపిస్తున్నాయని సర్దుకుపోండి మిత్రమా. ఎందుకంటే ఉరుకుల పరుగులు ఈ బిజీ లైఫ్లో ఎవ్వరిని కూడా నిందించడానికి కూడా లేరు, కాదంటారా? ఒక వ్యక్తి తనకు తాను ఇచ్చుకునే అత్యున్నత పురస్కారం ఆత్మగౌరవం. ఆత్మగౌరవం గల వ్యక్తులు ఎలాంటి వారితోనైనా సరే తొందరగా కలిసిపోతారు. కానీ ఎల్లప్పుడూ ఆత్మగౌరవం, స్పృహ కలిగి ఉంటారు. చులకన చేస్తే అంతే త్వరగా విడిపోయి మౌనంగా దూరంగా వెళ్ళిపోతారు.
ఆత్మగౌరవం ఉన్న వ్యక్తులే అపన్న హస్తం అందించడానికి ముందుకొస్తారు. తమ జీవితాన్ని 10 మంది శ్రేయస్సుకు ఉపయోగించేవారు ఆత్మగౌరవం కలిగిన వ్యక్తులని గుర్తుపెట్టుకో మిత్రమా. కనిపించని ఏదో ఒక దివ్యశక్తి ఈ ప్రపంచాన్ని శాసిస్తుంది. ఆ శక్తిని మనం దైవశక్తి అంటాము. అలాగే కనిపించని ఏదో శక్తి ఈ మనిషి జీవితాన్ని నడిపిస్తుంది. దాన్ని మనసు అంటాం మిత్రమా. మనసు ఎక్కడుందో, ఎలా ఉంటుందో ఎవ్వరికీ తెలియదు. మన శరీరంలో రక్తం ప్రవహించినంతకాలం ఆ మనసు ఆజ్ఞలు జారీ చేస్తూనే ఉంటుంది. మన ఊపిరి తీస్తున్నంతకాలం ఆ మనసు మనల్ని ఆడిస్తూనే ఉంటుంది మిత్రమా. ప్రతిభకు ఫలితం పేరు ప్రతిష్టలు, వాటి ఫలితం డబ్బు. ధనార్జనకు రాజబాట ఇదే. మోసాలు, అన్యాయాలు, అరాచకాలు కాదు. అవి తెచ్చే సంపద కేవలం తాత్కాలికం మాత్రమే మిత్రమా. మోసపోయిన వారి తిట్లు, శాపనాతాలు మనకి దీవెనలు కాదు కదా. ఆలోచించాల్సిన విషయం ఇది. ఈ సువిశాలమైన ఈ ప్రపంచంలో అందరికీ ఉన్నాయి అవకాశాలు. అవి అందిపుచ్చుకుని హాయిగా ఆనందంగా ఉండడమే మన కర్తవ్యం మిత్రమా. కలలను, గమ్యాలను వీడి నడవద్దు. కలలతో కృషితో నాస్తి దుర్భిక్షం అన్నారు కదా మన పెద్దలు. అందుకే ఎన్ని అడ్డంకులొచ్చినా సరే మీ కలలను, గమ్యాలను వీడవద్దు. మరోసారి ప్రయత్నిస్తానంటూ పదండి ముందుకు. విజేతలకి ఇతరులకి ఉన్న తేడా ఇదే మిత్రమా. కలల్ని మన సొంతం చేసుకుని అవి మన పంచ ప్రాణాలైనట్టుగా వాటిని గుండెలకు హత్తుకొని మన దగ్గరే పదిలంగా ఉంచుకుంటే అవి సాకారం కాక మానవని గుర్తుపెట్టుకో. అయితే ఏదైనా సరే ఒక్క రోజులో నిర్మించలేనట్టుగా మన గమ్యాలు, కలలు ఒక్క రోజులో కూడా తీరేవి కాదు. మన కలలకు ప్రతిరూపాలుగా మనం తీర్చిదిద్దే మన పిల్లలు పెరిగి పెద్దవారై ప్రయోజకులు కావడానికి దాదాపు 25 ఏళ్ళు పడుతుంది కదా. అందాక మనం శ్రమిస్తూనే ఉంటాం కదా. అలాగే మన కలలు, గమ్యాలు కూడా అంతే మిత్రమా. ఎప్పుడైనా సరే ఒక్క విషయాన్ని గుర్తుంచుకో మిత్రమా. జీవితంలో ఏది ఎప్పుడు రావాలో అప్పుడే తప్పకుండా వస్తుంది. ఏది ఎంతకాలం నీతో ఉండాలో అంతకాలం మాత్రమే ఉంటుంది. ఏది ఎప్పుడు వదిలి వెళ్ళిపోవాలో అప్పుడే పోతుంది. ఇందులో దేన్ని కూడా నువ్వు ఆపలేవు. నీ చేతిలో ఉన్నది ఒక్కటే. ఉన్నంత వరకు నీతో ఉన్న వాటి విలువ తెలుసుకుని జీవించడమని గుర్తుపెట్టుకో మిత్రమా. కొందరు మన ఇష్టాలతో పని లేకుండా మన జీవితంలోకి వచ్చి మన ఇష్టాలను అర్థం చేసుకుని మన జీవితంలో భాగమైపోతారు. మరికొందరు మనం చూపించే ఇష్టాన్ని చులకనగా చూసి మన మనసును అర్థం చేసుకోకుండా మన జీవితం నుంచి దూరంగా పోతారు. విచిత్రం ఏంటంటే మన మనసు ఆనందాన్ని చలిస్తుంది, బాధను కూడా చలిస్తూ ఉంది. అవునా మిత్రమా?
మోసపోయిన వాళ్ళ బాధ మోసం చేసే వాళ్ళకి ఎప్పటికీ అర్థం కాదు, తెలియదు కూడా. కానీ ఏదో ఒక రోజు మాత్రం మోసం చేసేవారు ఖచ్చితంగా కర్మ ఫలితాన్ని అనుభవిస్తారు. గుర్తుంచుకో, కాలం ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టదు అని అర్థమైందనుకుంటా. మిత్రమా, ఒక పెళ్ళైన స్త్రీ పరాయి మగాన్ని ఒక్కసారి నమ్మిందంటే అతని కోసం ఏదైనా సరే చేస్తుంది, దేనికైనా సరే సిద్ధంగా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే తన కుటుంబాన్ని సైతం త్యాగం చేస్తుంది మిత్రమా. ఇలా కొంతమంది స్త్రీలు మాత్రమే ఉంటారు. చాలామంది స్త్రీలు ఎన్ని సంతోషాలున్నా, ఎన్ని కోరికలున్నా సరే తమ కుటుంబం కోసం, పిల్లల కోసం, అందరి కోసం కూడా చాలామంది త్యాగం చేసేవారు కూడా ఉన్నారు. ఎవరు ఎలాంటి వారో గమనించుకుని జాగ్రత్తగా ఉండాలి. అర్థమైందనుకుంటా. ఈ సూక్తుల్లో ఏ సూక్తి నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.